సంబంధించి భారత్ ఇరాన్ మధ్య తాజాగా కీలక ఒప్పందం జరిగింది. ఈ డీల్ గురించి అగ్రరాజ్యం అమెరికా స్పందిస్తూ న్యూఢిల్లీని పరోక్షంగా హెచ్చరించింది. టెహ్రాన్తో వ్యాపార లావాదేవీలు జరిపే దేశాలపై తాము ఆంక్షలకు వెనకాడబోమని అమెరికా చెప్పడంతో ఇప్పుడు ఈ ఒప్పందం హాట్ టాపిక్గా మారింది. ఈ డీల్ గురించి అమెరికా విదేశాంగ శాఖ డిప్యూటీ అధికార ప్రతినిధి వేదాంత్ పటేల్ ప్రస్తావించారు. చాబహార్ ఓడరేవు నిర్వహణ కోసం భారత్ ఇరాన్ ఒప్పందం చేసుకున్నాయని తెలిసిందన్నారు. టెహ్రాన్తో ద్వైపాక్షిక సంబంధాలు, దేశ విదేశాంగ విధాన లక్ష్యాలపై న్యూఢిల్లీ సొంతంగా నిర్ణయాలు తీసుకోవచ్చని, అయితే ఇక్కడ విషయం గుర్తుంచుకోవాలన్నారు. ఇరాన్పై అమెరికా కొన్ని ఆంక్షలు విధించిందని, వాటి అమలు కొనసాగుతూనే ఉంటుందన్నారు. ఏ సంస్థ అయినా దేశమైనా టెహ్రాన్తో వ్యాపార లావాదేవీలు జరిపితే వారు కూడా ఆంక్షల చట్టంలో పడే ప్రమాదం ఉందన్న విషయాన్ని గుర్తుంచుకోవాలని ఇండియాకు వార్నింగ్ ఇచ్చారు. ఈ విషయాన్ని మేము ఇప్పటికే చాలాసార్లు స్పష్టం చేశామని వేదాంత్ వెల్లడించారు. మధ్య ఆసియా దేశాలతో భారత్ బిజినెస్ చేయడానికి చాబహార్ పోర్టు ప్రధాన మార్గంగా ఉంది. కజకిస్తాన్, కిర్గిజ్ రిపబ్లిక్, తజకిస్తాన్, అదేవిధంగా తుర్కమెనిస్తాన్, ఉజ్బెకిస్తాన్ వంటి దేశాలకు భారత్ నుంచి సరుకు రవాణా చేయవచ్చు. దీంతో పాటు ఆఫ్ఘనిస్తాన్కు కూడా భారత్ అందించే ఆహార ధాన్యాలను కూడా ఈ మార్గంలోనే పంపిస్తున్నారు. వ్యూహాత్మకంగాను అత్యంత కీలకమైన ఈ ఓడరేవుల్లో పదేళ్ల పాటు టెర్మినల్ నిర్వహణ కోసం భారత్ ఇరాన్ ఒప్పందంపై సంతకాలు చేశాయి. దీంతో ఈ ప్రాంతంలో దేశాల మధ్య అనుసంధానంతో పాటు ద్వైపాక్షిక బంధాలు మరింత బలోపేతం కానున్నాయి. ఇక అమెరికాను మేము తేల్చుకుంటాం, వెనక్కి తగ్గేదే లేదు అన్నట్టుగా భారత్ ఉన్నట్టు తెలుస్తోంది.